Audio Jungle.
సత్యవేడులో శ్రీ బాలనాగమ్మ ఆలయం ఆవరణలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శ్రీ మహిషాసురమర్దిని అలంకరణతో చేతిలో త్రిశూలంతో అలంకరించారు. భక్తులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా విజయదశమి నాడు భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆలయంలో ప్రత్యేక హోమాలు, అభిషేకాలు, పూజలు, కుంకుమార్చనలు ప్రధాన అర్చకులు వేణుస్వామి వారి ఆధ్వర్యంలో ఉభయదారులు నూనె హరినాథ్ శెట్టి, కేసీ సుబ్రహ్మణ్యం శెట్టి, పుత్తూరు శ్రీకాంత్, సతీమణి జయశ్రీ వారి కుటుంబ సభ్యులతో హోమాలు, పూజలు, హారతులు, అర్చన కార్యక్రమాలను వారి చేతుల మీదుగా పౌరోహితులు చేపించారు. విజయదశమి సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఉత్సవ విగ్రహాన్ని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ జై వాసవి, జై జై వాసవి, పెనుగొండ మాతాకి జై, వాసుమాంబాకి జై అంటూ భక్తి పరవశంతో ప్రదక్షిణలు ఆర్యవైశ్యులు సత్యవేడు పట్టణంలో ప్రజలు, మహిళలు కూడా పాల్గొన్నారు.
జై వాసవి.
కనిపిస్తుంది.
శ్రీ పెనుగొండ మాతాకి జై. శ్రీ పెనుగొండ మాతాకి జై. జై వాసవి, జై వాసవి, వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, శ్రీ పెనుగొండ మాతాకి రండి రండి మా.
జై జై వాసవి, జై జై వాసవి, జై. జై. జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
మా ఆడవాళ్ళు ఎంతమంది అండి? మా మా మనం పక్కన ఉండాలి. ఆ తండ్రి కష్టం.
జై వాసవి, జై వాసవి, శ్రీ పెనుగొండ మాతాకి శ్రీ పెనుగొండ మాతాకి జై వాసవి, జై వాసవి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
జై జై వాసవి, జై జై వాసవి, జై. జై. జై జై వాసవి, జై జై వాసవి, జై. జై. జై.
ఓం గజముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతయే నమః, ఓం మూలమూర్తయే నమః, ఓం ఆదిమూర్తయే నమః, ఓం సర్వమూర్తయే నమః.